పదకొండు నెలలప్పుడు వంటింట్లోకి వెళ్ళి వచ్చేటప్పటికి ఆ బాలుడిని పెద్ద పాము హగ్గు అంటే చుట్టేసుకుని ఉంటుంది. అమ్మ బాబో, మా అబ్బాయిని ఆ పాము ఏంటో చేసేప్పుడు పాము వెళ్ళి అంటే అంత ఆశీర్వాదం పొందారు ఆయన. ఆయనకి ఎన్నో యాక్సిడెంట్లు అయ్యాయి, కాళ్ళు తెగాయి, చేతులు తెగాయి, నాలుగు కట్టాయి. అయినా తన ప్రపంచ పర్యటన మానలయన అన్ని దేశాలకు వెళ్ళి ఆయన యొక్క, ఎందుకని మౌనంలో ఉన్నారు. శిష్యులు ఉండేవారు, పలక బలపం. ఇప్పుడు చూడండి, మన తణుకు దగ్గర వేల్పూర్లో ఉంటారు ఆయన. ఎవరన్నా మనలాంటి వాళ్ళు ప్రశ్నలు అడిగితే బలపం పలక మీద రాసిస్తారు బలపంతో. ఆయన కూడా బలపంతో రాసిచ్చేవారు సమాధానాలు. ఆయన నలభై నాలుగేళ్ల తర్వాత ఆయన చిట్ట చివరి సందేశం ఇచ్చారు. ఈ గొంతు మౌనంగా ఉంటే మీ మనసు మాట్లాడుతుంది, మీ మనసు మౌనంగా ఉంటే మీ హృదయం మాట్లాడుతుంది. మీ హృదయం మౌనముద్రలో ఉన్నప్పుడు మీ అంతరాత్మ ఒక అనుభూతికి లోనవుతుంది. అదే సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది అని ప్రపంచానికి రాసిచ్చారు ఆయన. నా గొంతు ఉంది కదా అని ఇరవై నాలుగు గంటలు మాట్లాడేస్తాను అనుకోండి, నా మనసు దగ్గరికి వెళ్ళగలుగుతానా? మనసన్నా ఆలోచన అన్నా ఒకటి. నా ఇష్టం, నేను ఆలోచించేస్తాను, నన్ను ఎవరంటారు? రోజుకి మనిషి సగటున అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు చేసేస్తాం ఆలోచనలో. డెబ్బై వేల ఆలోచనలు చేస్తే ఇది పనికి వస్తుంది ఇంకా అసలు మన మైండ్? ధ్యానం ఎందుకు చేస్తున్నాం? మైండ్ ప్ర ప్రశాంతత కోసమే, అంతకన్నా లేదు ధ్యానం అవసరంలా. ఈ ప్రశాంతత లేకే ధ్యానం మనం చేసేది. ఇప్పుడు నువ్వు రోజుకు డెబ్బై వేల ఆలోచన చేస్తే నీ హృదయం దగ్గరికి ఎప్పుడు వెళ్తావు? హృదయం అంటే మళ్ళీ గుండె కాదు, ఆత్మస్థానం. ఎప్పుడు ఇప్పుడు గంట ధ్యానం చేసాము, ఏమవుతుంది అక్కడ? మీకు యాభై ఐదు నిమిషాలు, యాభై ఆరు నిమిషాలు, యాభై ఐదు నిమిషాలు ఆలోచనలోనే ఉంటాయి. మీకు మీకు తెలవకుండా మీ సాధన ప్రకారం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక ఎంటీకి వెళ్ళిపోతారు, ఒక శూన్యానికి వెళ్ళిపోతారు. ఆ శూన్యంలోకి వెళ్ళినప్పుడు మీకు లోపల నుంచి ఒక అనుభవం వస్తుంది. ఓ, ఒక ప్రశాంతంగా ఉంది, లేదా ఒక మాస్టర్ కనపడ్డారు, నాకు ఒక మెసేజ్ వచ్చింది, లేదా నేను ఇది చెయ్యాలని మీ లోపల నుంచి మీకు వినపడుతుంది. అదే శాశ్వతమైనది, సత్యమైనది, నిత్యమైనది చెప్పారు.